హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను కొత్తిమీర నిల్వ పచ్చడి చేస్తున్నానండి. ఇది 3 మంత్స్ వరకు నిల్వ ఉండిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. స్టవ్ మీద కళాయి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నీళ్ళన్నీ వెనికిన తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. 1 spoon oil. First మీకు సారీ చెప్పాలండి, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదండి. ఎందుకు అంటే నా హెల్త్ సరిగ్గా లేదండి. బ్యాక్ పెయిన్ బాగా ఉంది, స్పైన్ ప్రాబ్లం ఉంది. దానివల్ల నేను వీడియోస్ చేయలేకపోయినానండి. చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నానండి, అస్సలు కుదరలేదండి. దయతో అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను, చేసుకుంటారని. అలా అని ఇప్పుడేం కంప్లీట్గా తగ్గిపోలేదండి. జస్ట్ ఎప్పుడైనా ఒకసారి వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. నెమ్మదిగా కూర్చొని రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. కొంచెం సపోర్ట్ చేయండి. Thank you అండి. ఇవి ఎండుమిర్చి అండి. వీటిని గలగల సౌండ్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఆ 1 స్పూన్ ఆయిల్లో. ఇంకా మీకు అవసరమైతే ఇంకొక 2 స్పూన్లు వేసుకోండి. కొంచెం కూడా మెత్తగా ఉండకూడదండి. మనం ఇలా కొడితే గలగలాడతాయి కదండి, అలా సౌండ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను నడుము నొప్పి వల్ల చాలా బాధపడ్డానండి. ఎంతలా అంటే అంతలా. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా అసలు కంప్లీట్గా మంచంలోనే 1 ఇయర్ ఉన్నానండి. తర్వాత నాటు వైద్యం వాడి నేను లేచి తిరగగలిగానండి. కానీ కంప్లీట్గా తగ్గిపోలేదు. మళ్ళీ లాస్ట్ జనవరిలో కింద పడిపోయానండి. అప్పటి నుంచి ఎక్కువైపోయింది. ఇక ఇప్పుడు మరీ పెయిన్ ఎక్కువైపోయిందండి. దానివల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. దయతో అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి అండి. నేను పెట్టినప్పుడు ఆదరించండి. ఓకే అండి, thank you. నా సబ్స్క్రైబర్స్ అందరూ అర్థం చేసుకుంటారని, నా ఫ్యామిలీ మొత్తం అర్థం చేసుకుంటుందని అనుకుంటున్నానండి. Thank you అండి, thank you very much. చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో. ఇలా సౌండ్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆ మిరపకాయల్ని చల్లార్చుకున్నానండి. ఇప్పుడు ఇదే కళాయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలండి.
నేను కొత్తిమీరని శుభ్రంగా కడుక్కొని క్లాత్ మీద ఆరబెట్టుకున్నానండి. ఫ్యాన్ కింద తడి అంతా ఆరిపోయే వరకు చక్కగా ఆరబెట్టుకొని కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మరీ షార్ప్గా కట్ చేసుకోలేదు. ఆయిల్ సరిపోలేదండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాము. అది ఫ్రై అవ్వాలి కదండి, మరీ కొంచెం అయితే ఫ్రై అవ్వదు. అందులో నీరంతా దిగిపోయి చెమ్మంతా దిగిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. కానీ టేస్ట్ బాగుంటుందండి. చక్కగా 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నేను ఇంతకుముందు కూడా చేశాను, వీడియోలో పెట్టాను అనుకుంటా ఛానల్లో. నేను మొన్న చేశానండి. సరే వీడియో తీద్దాం ఇప్పటి నుంచి అని ఆలోచనతో వీడియో తీశానండి. చూడండి, కళాయి నిండా వేస్తే మగ్గిపోయిందండి. చాలా వరకు కొంచెమే అయింది కదా అంత కొత్తిమీర తీసుకుంటే. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, మాడిపోనివ్వకూడదు. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. జాగ్రత్తగా మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. కొత్తిమీర ఫ్రై చేస్తానండి, ఇల్లంతా మంచి గుమగుమలు ఆడుతుందండి. కొత్తిమీర కదా, మంచి స్మెల్ వస్తుందండి, అరోమా చాలా బాగుంది. చూడండి, అంతా కొత్తిమీర పిరికడైపోయిందండి. చాలా వరకు ఆ సౌండ్ అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చింతపిక్కలు ఈనెలు లేకుండా తీసుకోవాలండి. తీసుకొని కొత్తిమీరలో వేసుకొని ఒక 2 minutes 3 minutes fry చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే చింతపండు గట్టిగా ఉంటుంది కదండి, మెత్తగా అవుతుంది. మిక్సీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అందులో తడి కూడా ఏమన్నా తడి ఉంటే చింతపండులో తడి పోతుందండి. అయిపోయిందండి. చింతపండుని ఇలా స్ప్రెడ్ చేసుకొని మంచిగా అనుకోవాలండి కొత్తిమీరలోకి. దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను మెంతులు తీసుకున్నాండి. ఈ స్పూన్తో 2-3 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసి వేడి చేసుకోవాలి. బాగా మాడే వరకు ఫ్రై చేయొద్దు. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, మిరపకాయలు చల్లారిపోయినాయి. ఎలా సౌండ్ వస్తుందో చూసారు కదా. అలా సౌండ్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే చక్కగా కారం కూడా నిల్వ ఉంటుందండి.
ఇప్పుడు ఈ మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కానీ కొంచెం కూడా తడి ఉండకూడదండి, స్పూన్కి కానీ మిక్సీ జార్కి కానీ మూతకు కానీ. చూడండి, చక్కగా పౌడర్ అయిపోయిందండి. మిరపకాయలు స్మెల్ మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు ఈ కారం పొడిలో కొత్తిమీర చల్లార్చుకున్నాం కదండి, కొత్తిమీర చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి చల్లారిపోయి ఎలా ఉందో. మీకు తగినట్లుగా ఉప్పు వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్లు ఉప్పు వేసుకోండి. ఫస్ట్ కొంచెం ఉప్పు తక్కువే తీసుకోండి, మళ్ళీ తర్వాత టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు. మళ్ళీ ముందే ఎక్కువ వేసుకుంటే కష్టమైపోతే కష్టమండి. దీన్ని మిక్సీ పట్టేద్దామండి. చూడండి మిక్సీ పట్టిన తర్వాత ఎలా ఉందో. కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మీకు మిక్సీ తిరగకపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులో వెల్లుల్లి వేయండి. సగం వెల్లుల్లి వేసానండి, సగం పక్కకు పెట్టాను. వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఈ పచ్చడిలో వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే విడిగా అయినా కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో కలుపుకోండి పచ్చళ్ళు. నేను మిక్సీ జార్లోనే వేసి పచ్చళ్ళు పట్టాను. వేయించిన ఆవాలు మెంతులు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ పచ్చళ్ళలో వేసుకున్నాము. ఆ పౌడర్ కూడా మంచి వాసన వస్తుందండి. ఆవాలు మెంతులు కలిపి మిక్సీ పట్టేసరికి చాలా బాగుంది స్మెల్. ఇప్పుడు ఆవాలు మెంతులు చక్కగా పౌడర్ అంతా పచ్చళ్ళలో కలిసే వరకు కలుపుకోవాలండి. మీకు ఉప్పు కూడా చూసుకొని ఉప్పు సరిపోని వేసుకోండి. ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి, వాటిని యాస్టీజ్గా వేస్తున్నాను. కొన్ని కచ్చా పచ్చాగా కొన్ని యాస్టీజ్గా వేస్తే బాగుంటుందండి. పచ్చడిలో ఊరి చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. పచ్చడి మునిగే వరకు కొంచెం వేసుకోండి, కొద్దిగా మునిగే వరకు. మీకు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, నేను పెట్టట్లేదు.
నూనె వేసి మొత్తం కలుపుకోవాలి. ఎంతవరకు సరిపోతుందో చూసుకొని వేసుకోండి. నేనేం కొలతలు చెప్పలేదండి, మీకు అందాజుగా వేసాను. మిరపకాయలు కూడా మీకు కారం సరిపోలేదనుకుంటే పచ్చికారం కలుపుకోండి. కారం పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. మీకు కారం సరిపోలేదు అనుకున్నప్పుడే వేసుకోండి, లేదంటే అలా ఉంచేయండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసానండి సరిపోలేదనేసి. ఇట్లా కలుపుతూ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు సరిపోతుందండి. మీకు కొంచెం కావాలంటే 1 స్పూన్ ఈ పచ్చడిలో మెంతులు కలపండి అండి, పౌడర్ కాకుండా. అవి పచ్చడిలో ఊరి చాలా టేస్టీగా ఉంటాయండి. అయిపోయింది పచ్చడి. దీన్ని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకున్నాం లేదా గాజు జార్లో పెట్టుకున్నాం. చూడండి, గాజు సీసాలో పెట్టానండి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you, bye.